మొత్తం వస్తారు. ఒక హీరోయిన్ వచ్చిందంటే మొత్తం బయటకు వస్తారు. నీ కులానికి ఏమైందంటే బయటకు వస్తారు. నీ ధర్మానికి అయినప్పుడు మీరు ఎందుకు బయటికి రావట్లేదు? ఈ ధర్మమే కదా మీకు ఆచారం ప్రధానం. మీ తాతలు ముత్తాతలు పెట్టిన ధర్మమే కదా ఇది. వాళ్ళు ఎంతమంది త్యాగఫలము ఇలా మనం ఉన్నాం. ఒక్కసారి ఆలోచించండి భగవద్బంధువులారా. కులం గొప్పదా ధర్మం గొప్పదా అంటే ధర్మమే గొప్పది. మీరందరూ వచ్చారు కదా ఇక్కడికి. ఏ దేవాలయంలో కులం అడగరబ్బా, గోత్రమే అడుగుతారు. లోకా సమస్త సుఖినో భవంతు. 175 దేశాల్లో ఒక భారతదేశంలో హిందూ ధర్మం మాత్రమే చెప్తుంది లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు చెప్పే సనాతన ధర్మమే హిందూ మతం కాదు ధర్మం. ఒకడు మత మార్పు చేస్తున్నాడు, ఒకడు చంపుతున్నాడు. ఒకే దేశం ఒకే చట్టం ఉండేటట్టుగా చూసుకోండి. ఇకనైనా మీ కమ్యూనిటీలో అందరూ ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీలోనే ఉంటున్నారు కదా, ఏర్పాటు చేసుకోండి మీటింగులు, సభలు ఏర్పాటు చేయండి. హిందువులందరూ ఏకంగా ఉండి దయచేసి. లేకపోతే బంగ్లాదేశ్ పరిస్థితి మనకు కూడా పడుతుంది. పాకిస్తాన్ కథం, బంగ్లాదేశ్ కథం, శ్రీలంక కథం, ఆఫ్ఘనిస్తాన్ కథం. ఈ ఒక్క దేశం సమర్థమైన నాయకుడు ఉన్నాడు కా, సమర్థమైన నాయకుడు ఉన్నప్పుడే ఈ దేశం జోలికి ఎవరూ రారు. ఇది గుర్తుపెట్టుకోండి. అక్కడ ఇజ్రాయెల్ ఉంది గుర్తుందా? చుట్టూ శత్రు దేశాలే. మనకు కూడా అలానే తయారే. భగవద్బంధువులారా, భావతరాల పిల్లల కోసం, చిన్న పిల్లల కోసం మనకేం కాదనుకోకండి. చాప కింద నీరులా పరమతం విస్తరిస్తుంది. చాప కింద నీరులా పరమతం విస్తరిస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. దారుణంగా చంపారు. చూసారా లేదా వీడియోలు? ఏమైనా రాక్షసులు ఎలా ఉంటారంటే ఇలానే ఉంటారు. మీరు చూశారు కదా. అందరూ సమానమే అనుకోకండి. హిందూ హిందూ బాయ్ బాయ్. మనం మెజార్టీగా ఉన్నంతసేపే మనకు బలం. మనం మైనార్టీలో పడితే మన గతి కూడా అదే గతి అవుతుంది, మన పిల్లల గతి కూడా. ఇదొక్కటి ఆలోచించండి. ఈరోజు ఎమ్మెల్యే ఈ పార్టీలో ఉంటాడు, ఇంకో పార్టీకి జంప్ అయిపోతాడు. అవసరమైతే దేశమే వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. అక్కడ ప్రధానమంత్రి వెళ్ళిపోయింది. అర్థం వాళ్ళకు ఎన్ని దేశాలు? 57 దేశాలు ఉన్నాయి ముస్లింలకు. ఒక్క దేశమైనా హసీనా పేరు ఉంది కదా బంగ్లాదేశ్ ప్రధానమంత్రికి ఆశ్రయం ఇచ్చారా? ఎవరిచ్చారు? కర్మభూమి, వేదభూమి, భారత భూమి ఆశ్రయం ఇచ్చింది. ఇకనైనా అర్థం చేసుకోండి. ఇది పెట్టే భూమే కానీ తీసుకునే భూమి కాదు. సెక్యులరిజం ముసుగులో బతకండి దయచేసి. అందరూ బయటికి రండి. ఇంకా ఎన్ని రోజులు చంపబడతాం హిందువులం? ఎప్పటి నుంచి చంపబడుతున్నారో తెలుసా మీకు? మత మార్పిడులు. ఇది కూడా ఆలోచించండి దయచేసి. మీరందరూ ఏకంగా వస్తుందిగా ప్రార్థన. సర్వే జన సుఖినో భవంతు. రేపు సాయం హిందువులందరం ఏకమైతే ప్రపంచ దేశాలు భయపడతాయి. ఇది ఒక్కడే గుర్తుపెట్టుకోండి. ఆర్థిక వ్యవస్థ ఇక్కడే ఉంది. ఐఫోన్ నాకు అవసరం లేకుండా నేను కొనుక్కుంటాను. అవసరమైందా?
నాకు ఐఫోన్ అవసరం లేకున్నా నేను కొంటాను ఇక్కడ. అలాంటి ఆర్థిక వ్యవస్థ ఇక్కడ ఉంది. దీన్ని కాపాడే బాధ్యత మనందరి పైన ఉంది. ఇది కర్మభూమి, వేదభూమి. ఇక్కడే వేదం పుట్టింది, కర్మ పుట్టింది. కర్మభూమి కూడా ఇక్కడే. కంకర్ కంకర్ మే శంకర్ హే. ప్రతి ఒక్క రాయిలో అణువులో ఈశ్వరుని చూస్తాం. మనం ఒక చిన్న అమ్మాయిని కుమారిగా పూజ చేస్తాం, బాలగా పూజ చేస్తాం, ముత్తేదు సువాసినిగా పూజ చేస్తాం. ఈ ధర్మంలోనే ఉంది. మీరు 10 మందికి చెప్పండి మన ధర్మం గురించి. మీరు 10 మందిని తయారు చేయండి దయచేసి.